చెప్పండి.
ఎర్రటి పండు మీద ఈగన్నా వాలదు, ఏమిటది?
ఎవరు చెప్పకూడదు. ఆ తర్వాత చెప్పండి. ఇప్పుడు మంచం అన్నారు కదా, మంచం.
చెప్పు. అయ్యా వచ్చాను చెప్పు.
ఎంతమంది ఎక్కినా విరగని మంచం.
బస్సేమో.
కాదు.
కాదు, అరుగు.
ఆ, అరుగా. ఆహా. ఎన్నాళ్ళు ఉంటాయి అరుగులు? ఇప్పుడున్న ప్రమాదం కింద ఉన్నాయి.
ఇదో మా సూర్యవతి చెప్పమందండి, మాకు తెలియదు.
ఇంకా పొడుపు కథలు చెప్పండి ఇంకా.
ఆ కిటీలో పనికొస్తాయి.
మీ పిల్లలకా?
ఆ?
మీ పిల్లలకా?
మా పిల్లలకు బోల్డ్ ఉన్నాయండి, వాళ్ళే చెప్తారు మాకు.
ఆహా.
లక్ష్మి గారే
పిల్లలు చెప్పక్కర్లేదండి బాబు, బాగా పిచ్చోళ్ళు వెళ్ళిపోతారు.
మా మనవడు బోల్డ్ కథలు చెప్పేస్తాడు, సొంత కథలు అన్నీ తెలుసా.
మీరు
అది చూసి నవ్వాలో పిచ్చోళ్ళు కాదు.
రామకృష్ణ గారు ఇంకో పొడుపు కథలు ఏంటి?
ఏంటి అలా వాయిస్ చేస్తున్నారా?
అడిగొచ్చాడు.
ఆ, చెప్పండి.
ఆహా.
ఎప్పుడైనా నాగేశ్వర ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు అనుకుంటుంది వాడు.
ఆషాఢ మాసంలో వచ్చే నక్షత్రం ఏ ఆకారంలో ఉంటుంది?
ఆ?
ఆషాఢ మాసంలో వచ్చే నక్షత్రం ఏ ఆకారంలో ఉంటుంది?
ఏ ఆకారమా?
ఏ కాలంలో ఉంటుంది?
అదే ఆషాఢంలో వచ్చే నక్షత్రం అంటే ఏ ఆకారంలో ఉంటుంది? నక్షత్రాకారంలో ఉంటుంది.
కాదు కాదప్పా.
నక్షత్రాకారంలోనే ఉంటుంది. ఇంకెవరైనా పొడుపు కథలు వస్తాయండి?
చెప్పండి.
లక్ష్మి గారు చెప్పట్లేదా?
ఆషాఢ మాసంలో వచ్చే నక్షత్రం ఏ ఆకారంలో ఉంటుంది?
నక్షత్రాకారంలో.
చాలా బాగా చెప్పారు.
జక్కంపూడి గారు చెప్పరా?
ఏ ఆకారంలో మాకు తెలుసు.
చెప్పండి.
అగ్నిదేవుని వాహనం ఏమిటి?
ఆ?
అగ్నిదేవుని వాహనం.
అగ్నిదేవుడు వాహనం అంట.
ఏంటి ఇంక చెప్పరా? ఇంకో రెండు పొడుపు కథలు చెప్పండి. ఇంకో రెండు పొడుపు కథలు.
ఇంకో రెండు పొడుగు ఒడ్డు పొడుగు ఉంటాడు, పట్టుకుంటే జారిపోతాడు.
చెప్పలేదు, ఆన్సర్ చెప్పట్లేదు. సూర్యావతి గారు చెప్పండి.
ఎవరాళ్ళు ఎంత దూరం అన్నా వెళ్ళిపోతాడు.
ఆషాఢంలో నక్షత్రం
కొరమేను.
ఒడ్డు పొడుగు ఉంటాడు,
కొరమేను జారిపోతుంది.
ఒడ్డు పొడుగు ఉంటాడు, ఎంత దూరం అన్నా వెళ్ళిపోతాడు, పట్టుకుంటే చేతిలో జారిపోతాడు. ఏ రాజు
చెప్పండి ఎవరన్నా తెలిస్తే.
అమ్మా అడిగొచ్చాడు.
చెప్పాలి. ఎంత లావన్నా ఉంటాడు, ఎంత పొడుగన్నా ఉంటాడు, పట్టుకుంటే జారిపోతాడు.
చెప్పు చెప్పు చెప్పిన వాళ్ళకి ఏమిస్తారు? చెప్తే ఏమిస్తారు చెప్పిన వాళ్ళకి?
ఆ మాట్లాడి సెల్ ఫ్రీ.
అబ్బా, మీ తెలుగు తెల్లారా?
పొగండి, పొగ పొగ.
పొగ ఎలాగా ఏటో అన్నారు.
ఎలా అంటారంటే ఎంత పొడుగన్నా వెళ్తాడు, ఎంత లావన్నా అవుతాడు, కానీ పట్టుకుంటే చేతి దొరకడు.
అవును, అదే పొగ.
సూర్యదేవుడు వాహనం.
గుర్రాలే కదా, ఏడు గుర్రాలు.
Very good. అగ్నిదేవుడు వాహనం
ఇది
ఇంద్రధనస్సు. చామీకరం.
లక్ష్మీదేవి వడ్డాణం పేరే.
ఆ?
లక్ష్మీదేవి వడ్డానం పేరేంటి?
మీరు అన్నారు కదా, మీరు గట్టిగా చెప్పొచ్చు కదా.
ఎవరికి జోసు లేదండి, అందరూనే ఆవిడ తిన్నారు కదా, ఈ కుదుపులకి ఎక్కడ వదిలేద్దామని చూస్తున్నారు.
ఆవిడ తినగానే మొత్తం వచ్చేసింది.
వచ్చేసి వచ్చేసి. ఒకసారి ఒకసారి బండి మార్చి.